హాయ్ అండి, ఈ వాటరు నా కోసం కాసి పెట్టినాయి అనమాట. ఈ వాటర్ గురించి తర్వాత మాట్లాడుకున్నాం. గోంగూర పచ్చడి నిన్న వేసాను, అది కూడా ఈ రోజుకి అదే అనమాట. గోంగూర పచ్చడి ఉందని రాత్రి చికెన్ తీసుకొచ్చారు మా వారు, అది ఫ్రై చేశాను. కొంచెం ఉంటే పిల్లలు బాక్స్లో వేసుకెళ్ళిపోయారు. ఇంకా రైస్, పాలు, గోంగూర పచ్చడి ఉంది కదా, దానికి కాంబినేషన్ ముద్దపప్పు అయితే బాగుండిద్ది అని చెప్పేసి ఈ పూట ముద్దపప్పు అయితే చేసుకుంటున్నాను నా కోసం, నాకు మా వారికి. పిల్లలు ఇద్దరు చికెన్ వేసుకొని వెళ్ళిపోయారు. నిన్న చేసింది కదా గోంగూర పచ్చడి అయితే వద్దని చెప్పారనమాట. ఇంకా స్నానానికి నీళ్ళు పెట్టేసుకొని బట్టలు అయితే ఆరేసేద్దాం. పిల్లలు స్కూల్కి వెళ్ళకముందే బట్టలు కూడా వాషింగ్ మిషన్ అయిపోయిందనమాట. ఇంకా తీసి బట్టలు ఆరేయటమే. ఈ డ్రైనర్ అయితే మనకి పని చేయట్లేదు అనమాట, అందుకని చెప్పేసి పిండి ఆరేసేస్తున్నాను. దీంట్లో వేసినా అది తిరగటం లేదు. అది కాక వర్షాలు పడితే వర్షాలు పడుతున్నాయి, లేదంటే ఎండ ఉంటుంది. మనం దాంట్లో వేసి ఆరేసిన తీసుకొచ్చి ఇంట్లో వేసుకోలేకపోతున్నాను. వర్షం పడితే ఈ ఎండకైతే మాత్రం ఈజీగా ఆరిపోతుంది, పెద్ద ఇబ్బంది ఏమి ఉండలేదు. అందుకని నార్మల్గా ఇట్లా పిండి ఆరేసేస్తున్నాను. ఇక మెంతులు అంటున్నా, నీళ్ళు చూపించాను కదా, వాటి గురించి తర్వాత మాట్లాడుకుందాం స్టార్టింగ్లో. అది వచ్చేసి మా పాప, నేను బ్రష్ చేస్తా కొంచెం గ్యాస్ ఖాళీగా ఉంటే గ్రీన్ టీ పెట్టమ్మా అని చెప్తే తను ఏం చేసిందంటే, నేను నార్మల్గా జీలకర్ర కానీ వాము కానీ ఇలా ఏమన్నా ఉంటే ఇంట్లో అవి వేసి కాసుకుంటాను అనమాట. లేదు ఆ రెండు ఇంట్లో లేవంటే నార్మల్ వాటరే కాసుకొని తాగుతాను అనమాట. ఇప్పుడు ఏం జరిగిందంటే ఒక 4 రోజుల నుంచి వాము నీళ్ళు తాగుతున్నాను. వాము ఉంది దాంట్లో వేసి పెట్టు అని చెప్తే నీళ్ళు పెట్టి వాము వేసిందంట. ఇంట్లోకి వచ్చి చూస్తే అది వాము కాదు, మెంతులు. ఏంది మేము మెంతులు వేసామంటే ఇదే వాము అనుకున్నాను, ఇగో అవి అంతే ఉండే కదా అని అంటుంది. సరే ఇప్పుడు ఆ మెంతులు నీళ్ళు కాగినవి పారబోయాలా తాగాల, ఎలా ఉంటాయి, చేదుగా ఉంటాయి ఏమోనని భయం ఓ పక్క. ఆలోచిస్తా మొత్తానికి ఈ బట్టలన్నీ పిండేసి ఆరేసి స్నానం చేసి వచ్చి తాగాను. అవి చేదేం లేవు, నార్మల్గానే ఉన్నాయి. మా వారికి కాసినాయి, నేను కాసినాయి, టేస్ట్ బాగానే ఉంది, అంత వరస్ట్గా లేదు. మీకు అరుణ్ ఐస్ క్రీమ్ అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి అబ్బా. భలే ఉంది కదా ఐస్ క్రీమ్. నాకైతే మాత్రం అరుణ్ ఐస్ క్రీమ్ చాలా ఇష్టం. ఇదంతా గిన్నెలు వేసి ఏం చేస్తాను అనుకుంటున్నారు కదా, అంత గిన్నెలు వేసుకొని అది మొత్తం నేనేం తిననులే, కానీ ప్రస్తుతానికైతే గిన్నెలో వేసి దాన్ని అంతా కలబెట్టేసేసి ఏం చేస్తాం. అది ఐస్ క్రీమ్ కాదబ్బా, మేగడ. రోజు పాల మీద మేగడ తీసి స్టోర్ చేశాను. అది బాక్స్ ఏమో ఫుల్ అయిపోయింది. అది కాక తర్వాత చేసుకుందామంటే ఊరు వెళ్ళే పని ఉంది, మళ్ళీ ఒక 4 డేస్ దాకా రామన్నమాట. ఈరోజు నెయ్యి కాసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని వెళ్దాంలే.
మళ్ళీ ఎందుకు వచ్చేదాకా అని చెప్పేసి బాక్స్ కూడా ఫుల్ అయిపోయింది కదా, వెన్నపూస తెస్తున్నాను అనమాట. పాల మీద మీగడ చూడటానికి అచ్చం అరుణ్ ఐస్ క్రీమ్ లాగుంది కదా. నాకైతే తీస్తుంటే అదే అనిపించింది, చూస్తుంటే తినాలి కూడా అనిపించింది, కానీ తినలేదులే. ఇదంతా కూడా తీసి పక్కన పెట్టేశాను. నేనైతే 2 మినిట్స్లో వెన్నపూస తీసేస్తాను. అది ఎలా ఏంటి కావాలంటే నాకు కామెంట్ చేయండి, చూస్తాను. నాకు చాలా ఈజీ అనమాట, పిల్లలు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు చేయడానికి. ఈ కొంచెం అయితే గడ్డగట్టింది అనమాట, అదంతా లూజ్గా ఉంది. కొంచెం సేపు పక్కన పెట్టేసి తర్వాత అయితే నేను వెన్నపూస తీసుకున్నాను, నెయ్యి కూడా కాసాను. అది మీకైతే చూపించలేదు, వీడియో తీద్దాం అనుకున్నా కానీ కుదరలేదనమాట. ఇది ఇట్లా పక్కన పెట్టేసేసి పని అయిపోయింది, పని మొత్తం అయిపోయింది అనమాట. అయిపోయిన తర్వాత దీని దగ్గరికి వచ్చాను. ఇంకా తర్వాత ఏమో ఇచ్చులు ఎలిసే పని ఉంది. చాలా రోజుల నుంచి అబ్బా ఇచ్చులు అలవట్లేదు నేను. మా వారేమో ఇచ్చులు అలవట్లేదని ప్రతిసారి మాకు ఇద్దరికి దీని దగ్గరే గొడవ అవుతుంది. నేను ఇట్లా గొడవ అవుతుందని ఎవరితోనా షేర్ చేసుకుంటే భార్యాభర్తలు అన్నాక గొడవలు అవ్వాలి, గొడవలు అవుతాయి, అవన్నీ సహజం అంటున్నారు. కానీ మాకేమో దీని దగ్గరే, తనేమో నేను చుట్టుకొని నేయలేకపోతున్నాను అంటున్నారు. ఇక ఆ 2 డబ్బాలు నేను ఎలిసినాయి, ఆ పైన ఉన్నది మాత్రం మా వారు ముందు రోజు ఎలుసుకున్నది. ఇక ఈ కలర్ అన్నీ కూడా ఎలిసేద్దాంలే ఈరోజు. కొంచెం ఎందుకనో 2 డేస్ నుంచి మిషన్ మీద అంత ఇంట్రెస్ట్ లేదు. అంటే నాకు హెల్త్ బాగాలేదనమాట, నడుము నొప్పి, మిషన్ కుట్టేలే అసలు నిలబడలేనంత నొప్పి. అదంతా కూడా నేను ఒక వీడియో చేస్తాను, అంటే టైలర్స్కి ఉపయోగపడిద్దని చేస్తా ముందు ముందు. ఇంకా ఇవైతే నేను స్టిచ్చింగ్ చేసింది saree. నేను ఇది వచ్చేసి వీడియో పెట్టాను, saree స్టిచ్చింగ్ పెట్టాను, blouse కటింగ్ స్టిచ్చింగ్ రెండు పెట్టాను. saree ఎలా ఉందో మీకు చూపిస్తాను చూడండి. మా వారు నేసిన ముక్కలతో మా పాపకైతే saree స్టిచ్చింగ్ చేశాను. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఆల్రెడీ తనకి ఒకటి స్టిచ్చింగ్ చేసి ఇచ్చాను అనమాట. అది వాళ్ళకి బాగా నచ్చింది. అంటే ఇవి కలర్స్ కలర్స్గా ఉంటాయి కాబట్టి నచ్చుద్దో నచ్చదని కొంచెం డౌట్ అనమాట. ఎందుకంటే మా సైడ్ ఉన్న వాళ్ళకి అస్సలు ఈ saree కట్టుకుంటే మా బుడ్డామని కూడా ఏమి పొగిడారు ఫస్ట్ saree, అది చూసే నేను ఇంకా ఇది సెకండ్ saree అనమాట. చాలా అంటే చాలా బాగుండిద్ది. తను ఇప్పుడు నా దగ్గర లేదు, వాళ్ళ మమ్మీ దగ్గర ఉంది. అక్కడికి వెళ్ళి తన దగ్గరికి వెళ్ళే పని ఉంది. saree తీసుకొని వెళ్ళి కట్టి మీకు అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా కుచ్చిళ్ళు పైట కూడా నేను ఫ్రిల్స్ పెట్టలేదు, సింగిల్ పైట అయినా వేసుకోవచ్చు అని చెప్పేసి ఫ్రిల్స్ అయితే కుచ్చిళ్ళు అయితే ఒక 5 కుచ్చిళ్ళు వచ్చేటట్టు పెట్టాను. ఇక్కడ వచ్చేసి ఇది blouse, బుట్ట హ్యాండ్స్ ఇచ్చేసాను, కింద ఏమో సన్నగా కుచ్చు పెట్టాను, నెక్ సింపుల్గా లేసేసి కుట్టేసాను. బ్యాక్ ఏమో రౌండ్ నెక్ పెట్టేసి ఇలాగ సింపుల్గా హ్యాంగింగ్స్ అయితే వేసాను. saree తీసి పక్కన పెట్టేశాను కదా, ఇదిగో చూసారా ప్యాంటు. ఇది వచ్చేసి నేను meeshoలో తీసుకున్నాను అనమాట. ఇంతవరకు నేను ఏ dress కి కూడా మీకు రివ్యూ ఇవ్వలేదు, ఇదే ఫస్టే నేను రివ్యూ ఇవ్వడము. ఎందుకంటే నాకు dress అంతా బాగా నచ్చింది. ఇదేం ప్రమోషన్ వీడియో కాదు, నేను పర్సనల్గా తీసుకున్నది. మీకు ఎలా అయినా చూపించాలని చెప్పేసి. చూసారు కదా, నా చెయ్యి కూడా కనిపించట్లేదు, అంత బాగుందనమాట. క్లాత్ బాగుంది, అంత పలచగా లేదు. ఈ మధ్య వచ్చే డ్రెస్సులన్నీ కూడా లోపల ఒళ్ళంతా కనిపిస్తూ ఉంది, ఇదైతే ఒళ్ళు కూడా కనిపించదు, చాలా బాగుంది. లియోన్ కాటన్ ఇది, ఇప్పుడు నా చేతిలో ఉన్న ప్యాంటు లియోన్ కాటను. ఇంకా టాప్ వచ్చేసి కాటను. ఎంత బాగుంది అసలు ఈ dress అనేది, నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంతవరకు తీసుకున్నట్లు నాకు ఎప్పుడు ఇంత పాజిటివ్ లేదనమాట. మీకు ఎవరికన్నా యూస్ అవుతుందని చెప్తున్నాను. meeshoలో తీసుకున్నదనమాట ఇది. XL తీసుకున్నాము. కాటన్ కూడా చాలా బాగుంది. దీని కలర్ పెట్టి కొట్టేసుకోవాలనే కూడా ఏమి ఉండదనమాట. నార్మల్గా అయితే ఈ మధ్య నేను కేరళంలో తీసుకున్నాను, అది చాలా అంటే చాలా పలచగా ఉంది. Yellow colour and white pant same. ఇది రెడ్ 3/4 ఇచ్చారనమాట. హ్యాండ్స్ నెక్ ఇలా ఇచ్చారు. కట్సే XL తీసుకున్నాం. నా సైజు XXL అయితే ఈ dress వచ్చేసి నాకు కరెక్ట్గా సరిపోయింది. మీరు ఇంకా మామూలుగా XL సైజులో అయితే ఇంకా తక్కువ తీసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా హైలైట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 289. మీకు ఎవరికన్నా కావాలంటే meeshoలో సెర్చ్ చేసి తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ. ఇంకా saree వచ్చేసి మన ఛానల్లో నేను ఫొటోస్ పెట్టాను, అలానే షార్ట్ కూడా ఒకటి పెట్టాను, ఒక శారీస్ 3000 అని చెప్పేసి. ఇంకా మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకునే కస్టమరే ఒకరు తీసుకున్నారనమాట. saree వచ్చేసి saree కలర్ అది. ఇంకా పళ్ళు వచ్చేసి చూసారు కదా, పళ్ళు ఎలా వచ్చింది. saree ఫుల్ అనమాతే ఇలా వస్తుంది అనమాట వర్క్ ఫుల్. మన saree మొత్తం ఇదే వర్క్ వచ్చింది. రెడ్ కలర్ వచ్చేసి మనకి పళ్ళు, ప్లెయిన్ ఏమో blouse వచ్చింది అనమాట. saree అయితే మాత్రం ఫుల్ వర్క్ చాలా బాగుంది. బార్డర్ కూడా చాలా బాగుంది, కడ్డీ బార్డర్ వచ్చిందనమాట. శారీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా బాగా నచ్చినాయి. ఇది ఇంకా నేను ఓపెన్ చేసి చూపిద్దాం అనుకున్నాను మీకు లోపలంతా కూడా, కానీ మడతలు మళ్ళీ మనకు రావు. ఇవేం మన దగ్గర శారీస్ కాదు కదా, ఎవరన్నా మనకి పిక్స్ పెడితే నేను వాటిని మీకు షేర్ చేస్తాను. దానివల్ల నాకు యూజ్ ఏమి ఉండదు, ఎందుకంటే నాకు కూడా శారీస్ కోసం కొంతమంది ఎవరన్నా నాకు వీడియోస్ చూస్తారు అని చెప్పేసి నేను వాళ్ళు పిక్స్ పెడితే నేనైతే షేర్ చేస్తానన్నమాట. ఈ మధ్య మనకి కొంతమంది అడుగుతున్నారు కదా శారీస్ పంపిస్తారని చెప్పి నాకు పర్సనల్గా ఫోన్ చేసి అడిగారు. అట్లా ఎవరికన్నా కావాలంటే మాత్రం కంపల్సరీ పంపిస్తాను. నాకు యూజ్ అయితే ఏముండదు, నాకు సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ కావాలన్నమాట. అందుకని చెప్పేసి saree ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి, వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. meeshoలో dress అయితే మాత్రం మిస్ కావద్దు, చాలా అంటే చాలా బాగుంది. బాయ్.